నమస్తే అండి. ఈ తీగ మొక్క చూడండి. తెలుగులో ఈసల బొద్దు తీగ లేదా ఈసల తీగ అని కొన్ని ప్రాంతాల్లో గిరిజన వారు పిలుస్తారు. ఈ తీగ మొక్క అడవి ప్రాంతాల్లో మరియు మామిడి తోట వంటి పరిసర ప్రాంతాల్లో కనిపిస్తాయి. సంస్కృతంలో బృహత్పత అని, తమిళంలో సిరుపతవల్లి అని పిలుస్తారు. సాధారణంగా ఆంగ్లంలో ఇండియన్ మూన్ వైన్ అని, బొటానికల్ నేమ్ cyclea peltata మరియు టినోస్పరా కార్డిపోలియా అని menispermaceae కుటుంబానికి చెందినవి. ఈ తీగ మొక్క భాగాలు ఆకులు, వేర్లు ఔషధముగా ఉపయోగపడతాయి. పుష్పాలు పసుపు మరియు తెలుపు రంగులో ఉంటాయి. ఈ తీగ మొక్కను గుర్తించాలంటే గిరిజన వారికి సాధ్యమవుతుంది. ఇంటి లోపలకు పాములు వెలువడినప్పుడు గ్రామీణ వాసులు గిరిజన వైద్యులను సలహా తీసుకుని ఈ వేర్లను మరియు ఆకులను సేకరించి పాము చేరిన ఇంటి పరిసరాల్లో ఈ ఆకులను ముద్ద చేసి ఇంటి లోపల కానీ బయట కానీ చల్లితే పాములు దరిచేరవని గిరిజన వారు చెబుతారు. అలాగే ఈ వేరును గుమ్మం దగ్గర కానీ విండోస్ కానీ కట్టినా పాములు దరిచేరవు. ఈ ఆకుపసరు మరియు వేరు సారం చాలా చేదుగా ఉండి వాసన వెలువడుతుంది. పచ్చిగా ఉన్న వేరైనా ఎండిన తర్వాత కూడా ఆ వేరులో ఉన్న సారం అదో రకమైన వాసన వస్తుందని గిరిజన వారు చెబుతారు. అలాగే ఆయుర్వేదంలో ఈ ఆకులను చర్మం పైన గాయాలు, ప్రూరిటస్ వంటి సమస్యలకు ఈ ఆకులను పేస్ట్గా తయారు చేసి బాహ్యంగా వైద్యులు ఉపయోగిస్తారు.